నమస్తే, మీరు చూస్తున్న PVR NEWS. నేను మీ పీవీఆర్ యాదవ్. జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల సందర్భంగా మాచర్ల రూరల్ ఎస్ఐ రాజశేఖర్ రాయవరం జంక్షన్ లోని వాహనదారులకు రోడ్డు భద్రతలపై అవగాహన కల్పించారు.
ప్రాణాలు కాపాడాలి. హెల్మెట్ ధరించాలి. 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 హెల్మెట్ ధరించాలి. ప్రాణాలు కాపాడాలి. ధరించాలి. ప్రాణాలు కాపాడాలి. హెల్మెట్ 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 ధరించాలి. హెల్మెట్ ధరించాలి. ప్రాణాలు కాపాడాలి. ధరించాలి. ప్రాణాలు కాపాడాలి. హెల్మెట్ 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 ధరించాలి. హెల్మెట్ ధరించాలి. ప్రాణాలు కాపాడాలి.